భ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. మార్కండేయ మహాభాగా సప్తకల్మాష జీవన ఆయురారోగ్యమైశ్వర్యం దేహి మే జయపుంగవ. శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలం నల్లచెరువు గ్రామంలో వెలిసిన శ్రీ భక్తమార్కండేయ శివాలయం దేవస్థానమునందు ఈరోజు నాలుగో సోమవారం. ఈ సోమవారం సందర్భంగా ఉదయం గణపతి పూజ, తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ, ఆదిత్యాది నవగ్రహ పూజలు, అదేవిధంగా పరమేశ్వరునికి అంటే ఉమామహేశ్వర స్వామికి పంచామృత అభిషేకము, ఏకవార రుద్రాభిషేకాలు అన్నీ కూడా కార్యక్రమాలు చేసుకున్నాము. తర్వాత అదేవిధంగా కేదార గౌరీ నోములు కూడా జరిపించాము. తర్వాత అదేవిధంగా ఈ పరమేశ్వరుని ఆశీర్వాదం సదాకాలం గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం అంతా ప్రసాదించని స్వామి అని చెప్పేసి ఆ పరమేశ్వరుని మనసారా బాగా ప్రార్థన చేసుకుంటున్నాము. ఈ కార్తీక మాసంలో విశేషంగా దీపారాధన చేయడం వల్ల, విశేషంగా శివనామస్మరణం అంటే ఓం నమ శివాయ అని శివ పంచాక్షర మంత్రం చెప్పుకోవడం వల్ల ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం సదాకాలం ఉంటుంది. కాబట్టి ఆ పరమేశ్వరుని మనసారా బాగా ప్రార్థన చేసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు విశేషంగా ఉభయదారులు రాఘవేంద్ర వాళ్ళు అన్నదాన కార్యక్రమం చేశారు. వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం సదాకాలం ఉండాలా. విశేషంగా ప్రతి ఒక్కరు కూడా ఇంకా ప్రతి సోమవారము పంచామృత అభిషేకము, ఈశ్వరునికి అభిషేకాలు జరుగుతాయి. ఎవరైనా చేయించుకోవాలన్న వాళ్ళు ఉంటే పరమేశ్వరునికి తర్వాత ఇక్కడ గ్రామంలో నల్లచెరువు గ్రామంలో వచ్చి ఆ మార్కండేయ స్వామి విశేషంగా నన్ను సంప్రదిస్తే విశేషంగా పర ఆ పట్టి పంపిస్తాను. దాని ప్రకారంగా అభిషేక కార్యక్రమాలు చేసుకోవచ్చు. కాబట్టి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం సదాకాలం ఉండాలి అని చెప్పేసి ఆ పరమేశ్వరుని మనసారా బాగా ప్రార్థన చేసుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు.